హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to our channel. ఇవాళ ఈ వీడియోలో రైతు బంధుకి సంబంధించిన కొన్ని లేటెస్ట్ అప్డేట్స్ ఉన్నాయి, వీటి గురించి డిస్కస్ చేసుకుందాం. మీరు కూడా వీడియోని చివరి వరకు చూడండి, ఎందుకంటే ఈరోజు జిల్లాలకి రెండు మూడు రకాల విధాలుగా డబ్బులు అయితే అధికారులు అకౌంట్లలో వేస్తున్నారు. అంటే ఉదాహరణకు ఏం చెప్పదలుచుకున్నానంటే, ఈరోజు రైతులలో ఆందోళన ఉంది. దానికి గల కారణం ఏంటి అంటే, కొంతమంది ఏమో న్యూస్ ప్రకటనలు కావచ్చు, వాట్సాప్ గ్రూప్లలో కావచ్చు, పలానా జిల్లాలలో దాదాపుగా నాలుగు ఎకరాల వరకు రైతు బంధు పడ్డది అని చెప్పేసి న్యూస్ వచ్చింది. కొన్ని జిల్లాల వారికి కావచ్చు, అసలు ఈ న్యూస్ చూసిన వారికి రైతు బంధు అతనికి మూడు ఎకరాలే ఉన్నా ఇప్పటివరకు రైతు బంధు పడలేదు. కానీ ఇతనికి వాట్సాప్లో వచ్చిన న్యూస్ ఏంటి అంటే, పలానా జిల్లాలో నాలుగు ఎకరాల వరకు దాదాపుగా డెబ్బై శాతం వరకు రైతులకు ఆ జిల్లాలో రైతు బంధు పూర్తయింది అని చెప్పేసి వచ్చింది. కానీ ఎక్స్ జిల్లాలో ఉన్న రైతాంగంలో మూడు ఎకరాల వరకు కూడా ఇంకా రైతు బంధు రాలేదు. దాదాపుగా డెబ్బై శాతం కాదు కదా, ఒక నలభై శాతం వరకు కూడా రైతు బంధు పడ్డ రైతులు లేరని చెప్పేసి ఆ గ్రామంలో ఆందోళన వ్యక్తమైంది. ఒక రచ్చబండలో చర్చ స్టార్ట్ అయింది. అయితే అసలు ఈ నిష్పత్తిలో తేడాలు ఎందుకున్నాయి అనేది మీకు ఒకసారి చెప్పదలుచుకున్నాను. ఇక రెండోది, ఈ ఎకరాల వరకు అంటే ఐదు నుండి పది ఎకరాల వరకు రైతు బంధు ఎప్పుడు రావచ్చు, ఇప్పటి వరకు మీకు రాకపోతే మీకు కూడా ఎప్పుడు రావచ్చు అనేది కూడా ఈ వీడియోలో మీకు చెప్పనున్నాను. కాబట్టి వీడియోని చివరి వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి. మీకు ఒక స్పష్టమైన సమాచారం రైతు బంధుపై రావడానికి ఆస్కారం అయితే ఉంటుంది. అండ్ మర్చిపోకుండా మన ప్రతి ఒక్క వీడియోని కూడా మీరు లైక్ చేయడం కూడా మర్చిపోకండి. ఇక లేట్ చేయకుండా మనం టాపిక్కి అయితే వచ్చేద్దాం. సో ప్రస్తుతానికి ఆర్థిక శాఖ రైతు బంధు విషయంలో కావచ్చు, ప్రస్తుత ఆర్థిక పరిస్థితుల గురించి కావచ్చు, ఏం చెప్తుంది అనేది కనుక అంచనా వేసుకున్నట్లయితే, గత ప్రభుత్వం చాలా అప్పుల పాలు చేసినది, వృధాగా అనర్హులకి రైతు బంధు కావచ్చు, ఇది అతరవి కట్టబెట్టి ఈరోజు అప్పుల కూపులోకి నెట్టింది అని చెప్పేసి ప్రస్తావిస్తున్నారు. మొత్తానికి ఏంటి అంటే, ప్రభుత్వం అసలు జీతాలు ఇవ్వలేని పరిస్థితిలో ఉన్నది, పెన్షన్లు ఇవ్వలేని పరిస్థితిలో ఉన్నది. ఈ టైంలో పథకాలకి డబ్బులు ఏ విధంగా ఖర్చు పెట్టాలి అనేది ఒక విశ్లేషణతో ముందుకు పోతున్నామని చెప్పేసి అధికారులు చెప్తున్నారు. దీన్ని బట్టి మీరు అంచనా వేసుకోవాల్సింది ఏంటి అంటే, తెలంగాణ రాష్ట్రంలో ఏదైతే గత ప్రభుత్వం ఇంప్లిమెంట్ చేసిన పథకాలు ఉన్నాయో అవి నత్తనడకన నడుస్తున్నాయి అనేది అయితే చాలా స్పష్టంగా అయితే అర్థమవుతుంది. రైతు బంధు విషయంలో ఇప్పటి వరకు ఎన్ని ఎకరాల వరకు రైతు బంధు వచ్చిందంటే మాత్రం మూడు నుండి నాలుగు ఎకరాల రైతు బంధు వచ్చింది. ఈ మూడు నుండి నాలుగు ఎకరాలలో నిష్పత్తి ఉన్నది. కొన్ని కొన్ని జిల్లాలలో రైతులు తక్కువ ఉన్న ఏరియాలలో కావచ్చు, ఎక్కువ మూడు ఎకరాల వరకు పంట కలిగిన వారు ఎక్కువ శాతం ఉండి కావచ్చు, లేదంటే పది ఎకరాల వరకు ఎక్కువ కలిగిన శాతం వారు కావచ్చు. ఈ విధంగా చూసుకుంటే జిల్లాల వారీగా నిష్పత్తిలో తేడాలు ఉన్నాయి.
ఉదాహరణకు నిజామాబాద్ జిల్లాలో డెబ్బై శాతం కాదు అరవై శాతం వరకు రైతు బంధు పూర్తయితే, ఇతర సూర్యాపేట జిల్లాలో కేవలం కొంచెం తక్కువ, ఒక పది శాతం తక్కువగా కంప్లీట్ అయినట్లుగా మనం అంచనా వేసుకోవచ్చు. ఎందుకంటే ఆ నిష్పత్తిలో ఎకరాలు కలిగిన నిష్పత్తిలో తేడాలు ఉన్నట్లుగా అర్థమవుతుంది. దీ ఆందోళనకి కూడా కనీసం ఆ అధికారులు కూడా, వ్యవసాయ శాఖ అధికారులు కానీ ఈ సంబంధిత అధికారులు కానీ ఒక ప్రా పేపర్ ప్రకటన అనేది విడుదల చేయట్లేదు రైతు బంధు విషయంలో అనేది కూడా మీరు గ్రహించండి. అయితే ఈరోజు రైతు బంధుకి సంబంధించి ఎక్కడి వరకు సాగుతుంది, ఏంటి కథ, ఏంటి విశేషాలు అనేది కనుక చూసుకున్నట్లయితే పాత సమాచారం ఏముంది, ఇప్పటివరకు కొత్త అప్డేట్లు అయితే లేవు. కానీ కామెంట్ సెక్షన్లో చెప్పేది ఏంటి అంటే మూడు ఎకరాల వరకు రైతు బంధు పడ్డది అనేవాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. మూడు ఎకరాల పదిహేను గుంటలు ఉన్నవారు కూడా పడలేదని చెప్పేసి వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. కాబట్టి దీనిపై మీకు ఒక స్పష్టత అయితే ఇవ్వలేను. తెలంగాణ రాష్ట్రంలో రైతు బంధు డబ్బులు నిధులు అయితే విడుదల అవుతున్నాయి, కానీ గత పది రోజుల నుండి రైతు బంధు పడుతున్న వారి సంఖ్య చాలా అంటే చాలా తక్కువగా ఉన్నట్లుగా అర్థమవుతుంది. దీన్ని మీరు ఖచ్చితంగా ఆలోచన చేయాల్సిన అవసరం అయితే ఉంది. రైతు బంధు నత్తనడక నడుస్తుంది అనడానికి వాస్తవమైన సమాచారం అయితే కామెంట్లను చూసి మీకు ఇవ్వగలుగుతున్నాను. మీరు కూడా ఒకసారి కామెంట్ సెక్షన్ బాక్స్లో మీకు రైతు బంధు వచ్చిందా రాలేదా కామెంట్ చేయండి. మీకు ఎన్ని ఎకరాల పంట ఉన్నది, ఎన్ని ఎకరాల పట్టా కలిగి ఉన్నది, మరి వాటి వరకు వచ్చిందా రాలేదా అనేది మీరు కూడా కామెంట్ సెక్షన్ చూసుకుంటే అర్థమవుతుంది. కాబట్టి ఒకసారి మీ అభిప్రాయాలను కూడా కింద కామెంట్ సెక్షన్లలో తెలియజేసే ప్రయత్నం చేయండి. తాజాగా రైతు బంధుకి సంబంధించి మాత్రం సమాచారం అయితే ఇదైతే ఉన్నది. అధికారులు మాత్రం రైతు బంధు విషయంలో కొన్ని దాదాపుగా ఇక్కడ మీరు గమనించాల్సింది ఏంటి అంటే పంతొమ్మిది లక్షల ఎకరాలకి ఉచితార్థంగా ప పంతొమ్మిది వందల కోట్ల రూపాయలు వెళ్ళడాన్ని అధికారులు అరికట్టాడు. సో ఈ అరికట్టడం మనకి ఎంతైనా మేలే. కాబట్టి ఇలాంటివి రైతు బంధు విషయంలో కొనసాగుతూనే ఉన్నాయి. కానీ రైతు బంధు ఐదు ఎకరాల వరకు రావడానికి చాలా సమయం పట్టే అవకాశాలు అయితే ఉన్నాయి. పది ఎకరాలు రావడానికి అయితే ఖచ్చితంగా మార్చి నెల వరకు పట్టే అవకాశాలు అయితే ఉన్నాయి. మరి ఈ గడువు సమయాలు కావచ్చు, ఈ ఎదురు చూపులు కావచ్చు, ఇంకా ఎన్ని రోజులు ఉండొచ్చు అంటే మాత్రం కాంగ్రెస్ ప్రభుత్వం ఒక మాట చెప్తుంది పదే పదే, గత కేసీఆర్ ప్రభుత్వం పూర్తి స్థాయిలో రైతు బంధు వేయడానికి, అది యాసంగి సీజన్ వేయడానికి మార్చి వరకు సమయం తీసుకున్నది. మేము వచ్చి రెండు నెలలు కాలేదు, ఇక్కడ ఖాళీ బిందెలే ఉన్నాయి, ఎక్కడి నుంచి రైతు బంధు ఇవ్వమని చెప్పేసి చెప్తున్నారు. కాబట్టి ఇంకొక ఐదు నుంచి ఆరు నెలల సమయం రైతు బంధు పూర్తి స్థాయిలో వేయడానికి అధికారులు తీసుకునే అవకాశాలు అయితే చాలా స్పష్టంగా అయితే అవుపిస్తున్నాయి. తాజాగా ఉన్న సమాచారం ఇంకా మీకు ఏమైనా అప్డేట్లు వస్తే మాత్రం తెలియజేస్తుంటాను. ఇలాంటి మిస్ కావద్దనుకుంటే ఫాలో అవుతుండండి. సో గైస్, thank you. జై హింద్.